2023కు వీడ్కోలు పలికి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టేశాం. కొత్త ఏడాదికి క్యాలెండర్ మారడంతో పాటు ఆర్థిక పరంగా కొన్ని కీలక మార్పులు వచ్చేశాయి. కొత్త నెల ప్రారంభం కాగానే కొత్త రూల్స్ అమల్లోకి వస్తూ ఉంటాయి. జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చిన ఫైనాన్షియల్ మార్పుల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆర్థిక పరమైన కొన్ని కీలక మార్పులు చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లు, యూపీఐ ఐడీలు, సిమ్ కార్డులు, ఆరోగ్య బీమా పాలసీ దరఖాస్తులు వంటి కీలక అంశాలు ఉన్నాయి. సుకన్య సమృద్ధి యోజన వడ్డీ రేటు పెరిగింది. ప్రస్తుతం ఈ స్కీమ్పై 8% వడ్డీ ఇస్తుండగా దాన్ని 20 బేసిస్ పాయింట్లు పెంచి 8.2%కి చేర్చారు. ఇక 3 ఏళ్ల టైం డిపాజిట్ పై 7%గా ఉన్న వడ్డీ రేటును 7.1%కి పెంచారు. చిన్న మొత్తాల పొదుపు పథకాలపై ప్రతి త్రైమాసికానికి ఒకసారి కేంద్రం వడ్డీ రేటును సవరిస్తూ ఉంటుంది. జనవరి 1 నుంచి మార్చి 31 వరకు కొత్త రేట్లు వర్తించనున్నాయి. ఇక కొత్త సంవత్సరంలో కార్ల ప్రేమికులకు మాత్రం చేదు వార్త అనే చెప్పాలి. వివిధ రకాల కంపెనీ యజమానులు కార్ల ధరలను పెంచుతున్నట్లుగా ప్రకటించారు. ప్రముఖ ఆటోమొబైల్ సంస్థలు Tata Motors, Audi, Maruti Suzuki, Mercedes Benz జనవరి నుంచి తమ వాహనాల ధరలను పెంచుతున్నట్లుగా ఇప్పటికే ప్రకటించేశాయి. ఇక ముడి సరుకు ధరలు పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా పేర్కొన్నాయి. దీంతో వాహన ధరలు 2 నుంచి 3% వరకు పెరగనున్నాయి. ఇక ఏడాదికి పైగా పనిచేయకుండా ఉన్న గూగుల్ పే, ఫోన్ పే, పేటీఎంల వంటి యూపీఐ యాప్లలోని యూపీఐ ఐడీలు, యూపీఐ నెంబర్లు డియాక్టివేట్ అవుతాయి. దీనికి సంబంధించి National Payments Corporation of India 2023 November 7ని ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఆ గడువును డిసెంబర్ 31 వరకు పొడిగించింది. అప్పటికి ఎవరైనా ఐడీని యాక్టివేట్ చేయకపోతే నేటి నుంచి అది ఫ్రీజ్ అవ్వబోతోంది. ఆరోగ్య బీమా పాలసీకి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని పాలసీ హోల్డర్లకు ఇకపై సులువుగా అర్థమయ్యేలా కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్లను విడుదల చేయాలని ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ బీమా సంస్థలకు సూచించింది. ఈ నిబంధనలు కూడా ఇవాళ్టి నుంచే అమల్లోకి వచ్చేశాయి.